నమస్తే, welcome to S T V news. Sangareddy జిల్లా పటాన్చెరు తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ముత్తంగి గ్రామంలో పన్నెండు కోట్ల ముప్పై లక్షల అంచనా వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్ల నిర్మాణ పనులకు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో నూతనంగా విలీనమైన గ్రామాల అభివృద్ధికి ప్రణాళికాబద్ధంగా నిధులు కేటాయిస్తున్నామన్నారు. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తంగి ప్రాంతంలో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థలు, పార్కులు వంటి మౌలిక సదుపాయాల కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా నిధులు కేటాయించిందన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు పారదర్శకంగా అందుతున్నాయని, ప్రజల సౌకర్యార్థం మరిన్ని అభివృద్ధి పనులు చేపడతామని హామీ ఇచ్చారు.
కొద్దిగా తీసుకు రౌండ్ వచ్చేటట్టు ప్లాన్ చేసి ప్లాన్ చేసి మరి ఇక్కడ
ఓకే ఓకే.
రెండు వందల మందికి ఏం ఉత్తరం పెడతావా? కోరికలు ఎన్నో ఉంటాయి. ఫిజికల్గా మళ్ళీ మేము మేము పోయినప్పుడు వచ్చి మళ్ళీ ఫిజికల్గా విజిట్ చేయాలి, డైమెన్షన్ తీసుకోవాలి, ఏంటిది అనేది రిపోర్ట్ తీసుకొని ఎట్లా పెడదాం ఏం కాదా ముఖ్యులతో మాట్లాడతాం.
ఈ ఫైవ్ వేస్ ఉన్నాయి.
అట్లా ఎప్పుడే కానీ ప్యాడ్ పెట్టుకోవాలి.
ఫైవ్ వేస్కి సర్వే చేస్తామంటున్నారు మనం వచ్చిన రోజు.
నాలుగు ఐదు రోడ్లు. ఈరోజు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో భాగంగా నూతనంగా యాడైన ముత్తంగి గ్రామము, ముత్తంగికి సరిహద్దులున్న అద్బందులో ఉన్న కాలనీస్ అన్నిటి గిట ఈరోజు పన్నెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్ల శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ గారు, మాజీ జెడ్పీటీసీ శ్రీకాంత్ గారు, మాజీ జెడ్పీటీసీ వెంకరెడ్డి గారు, మాజీ ఎంపీపీ శ్రీశైలం గారు, మాజీ మాజీ ఎంపీపీ దశరథన్న గారు, గ్రామ పంచాయత్ సభ్యులు, వైస్ ప్రెసిడెంట్లు అందరికీ, కాలనీ పెద్దలకు, ముత్తంగి ప్రముఖులకు, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఇప్పుడు రోజు రోజు పటాన్చెరు చాలా స్పీడ్గా విస్తారంగా విస్తరిస్తూ ఉన్నది. కనీసం కాలనీ వాసులకు మౌలిక వసతులు కల్పించే బాధ్యత లీడర్షిప్ మీద ఉంటుంది కాబట్టి మనకు ఆ భగవంతుడు అవకాశం కలిగించిండు. దానికి ఎక్కడ డ్రైన్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, రోడ్స్ కానీ, కరెంటు కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి కాలనీకి స్థానిక నాయకుల ద్వారా తీసుకొని, ప్రజల ద్వారా తీసుకొని ఎప్పటికప్పుడు పరిష్కరించే మార్గంలో అందరం కలిసికట్టుగా ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా ఈ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధిలో శరవేగంగా ముందుకు తీసుకుపోవడానికి మేము ప్ర ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు పన్నెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలతోటి ఈ కాలనీలు పది పది వరకులు పది కాలనీలల్లో ఇవంతా పనులన్నీ స్టార్ట్ చేయడం జరిగింది. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.